అందరికీ నమస్కారం. ప్రస్తుతము భారీ వర్షాల సూచన ఉన్నందువలన మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్లో సమీక్షా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ శానిటరీ సెక్రటరీలందరినీ కూడా వాళ్ళకి దిశానిర్దేశం చేయడం జరుగుతుంది. అలర్ట్గా ఉండమని చెప్పడం జరిగింది. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలు ఒక పదిహేడు పద్దెనిమిది లోతట్టు ప్రాంతాల కాలనీస్ ఉన్నాయి. అక్కడ లైక్ రత్నాల చెరువు కావచ్చు, లేకపోతే మహానాడు కావచ్చు, సుందరయ్య నగర్ కావచ్చు, ఇలా కొన్ని కాలనీస్ ప్రత్యేకంగా ఫోకస్ చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏ కంప్లైంట్ వచ్చినా కూడా ఇమీడియట్గా రెస్పాండ్ కావమని చెప్పడం జరిగింది. తర్వాత మన కంట్రోల్ రూమ్ కూడా ఒకటి మనము ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంటే ఎప్పుడు కూడా ఈ వర్షాలు తెరపించేంత వరకు కూడా మనం ఒక ఏర్పాటు చేయడం జరుగుతుంది. పబ్లిక్ ఎవరైనా చెప్పాలనుకునే వాళ్ళు ఈ కంట్రోల్ రూమ్కి సమస్య ఉంటే చెప్పొచ్చు. Zero eight six four five two nine five one nine three ఈ నంబర్కి చేయొచ్చు. లేకపోతే నంబర్ ఇంకోటి కూడా ఉంది, seven zero nine three nine one two six five three ఈ నంబర్కి చెప్పవచ్చు. సో తర్వాత రెండవది ముఖ్యంగా ఎక్కడైనా సమస్యలు ఉన్నప్పుడు ఈ కంట్రోల్ రూమ్కి చెప్పొచ్చు. అదే అదేవిధంగా మనకు ఆయిల్ ఇంజిన్స్ కానీ జేసీబీస్ కానీ ఎక్కడ అవసరం ఉంటే వాటి డిప్లాయ్ చేయడానికి కూడా మేము రెడీగా పెట్టుకున్నాం. దీనికి మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ అన్ని రకాలుగా సేవలు చేయడానికి ముందుంటుంది.
సార్, ప్రధానంగా శానిటేషన్ రివ్యూలో ఏ అంశాలు దృష్టి పెట్టారు?
శానిటేషన్ అంశం వర్షాకాలం కాబట్టి ముఖ్యంగా మాకు రెయిన్ రన్ ఆఫ్ ఎస్పెషల్లీ మంగళగిరిలో ఎక్కువ వాటర్ రావడానికి అవకాశం ఉంటుంది. అంటే కొండ ప్రాంతం నుంచి కావచ్చు, లేకపోతే టువర్డ్స్ వెస్ట్ నుంచి ఈస్ట్ అంటే ఎన్ఆర్ఐ హాస్పిటల్ ఏరియా కావచ్చు, టోల్ ప్లాజా కావచ్చు, ఇటువంటి ఏరియాస్లో ఎక్కువ వాటర్ స్టాగ్నేట్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని మేజర్ మనం డీసిల్టేషన్ చేయడం జరిగింది. ఇమీడియట్ ఇమీడియట్గా అడ్డాలు తప్పడానికి మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది.